ఈ ఘటన ఆధారంగా హిందువుల్ని హెచ్చరించాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఒకవేళ ఉంటే కనుక ఎటువంటి హెచ్చరికలు జారీ చేయాల్సిన అవసరం ఉంది?
అయ్యో తప్పకుండా ఉందండి.
స్వామి.
మనందరికీ కూడా జరిగినటువంటి అంశం గురించి తెలుసు. దారుణాతి దారుణం ఇది.
అవును.
పత్రికల్లో వస్తోంది, 20 సంవత్సరాల తరువాత ఈ విధమైనటువంటి దాడి, భారీ దాడి జరిగింది అని చెప్పేసి 20 సంవత్సరాల తర్వాత దృష్టిలో పెట్టుకోండి. ఒకటి. రెండవది, మతం పేరుతో, అంటే పేరు అడిగి మతం తెలుసుకుని వేరే అసభ్యకరమైనటువంటి విధానాల్లో కూడా ఆ యొక్క మన ధర్మం ఇది అని చెప్పేసి ఖాయం చేసుకుని హత్య చేశారు.
అవును.
దీనిని హత్య అనండి. ఇది హత్య.
అవును స్వామి.
ఇది ఇప్పుడేమో ఉగ్రవాద దాడి. ఉగ్రవాదం ఏమిటండి? ఉగ్రవాదం కాదండి, ఇది విధ్వంసకరవాదం అంటారు దీన్ని. ఉగ్రవాదం అనంటే, ఉగ్రవాదం అనేటటువంటి పదం మనకి మహాభారతంలో కౌరవుల్ని ఉద్దేశించి వాడతారు ఉగ్రవాదం అని చెప్పేసి.
అవును స్వామి.
ఏమండి, కౌరవుల కంటే కూడా వీళ్ళు నీచులు. అసలు మనం కౌరవులతో కూడా పోల్చలేం, దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు అకారణంగా వాళ్ళు ఎవరిని చంపలేదు కౌరవులు.
అవును స్వామి.
వాళ్ళకి ద్వేషాలున్నాయి, ద్వేషాలను బట్టి ఎవరి మీద ద్వేషం ఉందో వాళ్ళ మీద వాళ్ళు ఇది చేసేవారు. అదే ధర్మ వ్యతిరేకంగా చేసేవాళ్ళు వారు. కానీ వాళ్ళకంటే కూడా వీళ్ళు నీచాతి నీచులు. వీళ్ళు చేసినటువంటివి హత్యలు. ఏ విధమైనటువంటి హత్య చేశారు అని అంటే, మతం గురించి తెలుసుకున్నారు, పేరు అడిగారు. పేరు అడిగిన తర్వాత వీళ్ళు హిందువులు అని ఖాయం చేసుకున్నారు. వీడు అబద్ధం చెబుతున్నాడేమో అనుకున్నారు, వేరే విధంగా అసభ్యకరమైన రీతిలో కూడా ఖాయం చేసుకున్నారు. ఖాయం చేసుకున్న తర్వాత దారుణంగా చెప్పారు. చంపిన తర్వాత నండి పక్కనే భార్య ఉందిట పాపం. అంటే భర్తని చంపారు వీళ్ళు. భర్తని చంపిన వెంటనే భార్య అందిట, నన్ను ఎందుకు వదిలేశారు, నన్ను నా బిడ్డని కూడా చంపేయండి అని భార్య అందిటండి. భార్య అంటే నిన్ను చంపము, నువ్వు వెళ్ళి మోడీకి చెప్పు అని చెప్పేసి చెప్పారట. ఏమిటి దారుణం చెప్పండి.
అవును స్వామి. అవును.
దీన్ని మనం ఎలా చూడాలి? ఇది అసలు అంటే కేవలం హిందువులైన కారణంగా ఈ హత్యలు చేశారు. కావున మేము ఈ కులం వాళ్ళమి, లేకపోతే మా కులం ఎంత గొప్పది, మా ఇంటి పేరది, మా తాతగారిది, లేకపోతే వాళ్ళ పీత ఇది, ఇవి ఇంకా ప్రయోజనం లేదండి. అందరూ కూడా కులాలకు అతీతంగా ఐక్యంగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది.
కరెక్ట్ స్వామి. అవును స్వామి.
ఇంటి లోపల మన వర్ణం ఏమిటో అది కులం కాదు, మన వర్ణం ఏమిటో అది ఇంటి లోపల మనం చూసుకుంటాము, మన ఆచారాల్ని పాటించుకుంటాం, అంతవరకే తప్ప మనం కులాల వారీగా విడిపోవడం అనేది ఇక మీదటైనా కూడా ఆపాల్సినటువంటి అవసరం ఉన్నదండి.
స్వామి. అవును స్వామి.
పైగా దారుణం చూడండి, ఆర్మీ వాళ్ళ వేషంలో వాళ్ళు వచ్చారట. ఆర్మీ వాళ్ళ వేషంలో వచ్చి దాడి చేశారు. మన వాళ్ళంతా కూడా ఆర్మీ వాళ్ళు అనుకుని ముందు ఉదాసీనంగా ఉన్నారట పాపం. ఆర్మీ వాళ్ళు కదా, మనం భద్రతగా ఫీల్ అవుతాం.
స్క్రోల్
వీళ్ళు ఆర్మీ వాళ్ళ వేషంతో రావడంతో ఏమైందంటే వీళ్ళు వచ్చారు, హత్యలు చేసి వెళ్ళిపోయారు. ఆ తరువాత నిజమైనటువంటి ఆర్మీ వాళ్ళు బాధితుల దగ్గరికి వచ్చారు పాపం కాపాడడానికి.
అవును స్వామి. అవును స్వామి.
వస్తే వాళ్ళు అల్లంత దూరంలో ఉండగానే ఇంకొక 30 అడుగుల దూరంలో నిజమైనటువంటి ఆర్మీ వాళ్ళను చూసి పిల్లలు ఒక్క ఎత్తున గట్టిగా కేకలు పెట్టారు. పిల్లలతో పాటు వెంటనే తల్లి, ఆ ఉన్నటువంటి వాళ్ళు, నానమ్మలు ఎవరు ఆడవాళ్ళు ఉంటే అందరూ కూడా ఒక్కెత్తున వాళ్ళు ఉవ్వెత్తున గట్టిగా బీభత్సంగా భయంకరంగా అరవడం మొదలెట్టారు ఆర్మీ వాళ్ళని చూసి.
అవును.
అప్పుడు వాళ్ళు వచ్చి పాపం, అమ్మా మేము ఆర్మీ వాళ్ళము, నిజమైనటువంటి ఇండియన్ ఆర్మీ అని వాళ్ళు చెప్పి నిరూపించుకోవడానికి సమయం పట్టింది.
అవును స్వామి. అంటే ఒక షాక్లో ఉన్నారు వాళ్ళు, ఊహించలేదు స్వామి, ఒక షాక్, అది భయంకరమైన షాక్.
ఏమంటే అంతే అంతేనండి. పైగానండి, నిజంగా నీ మతం నీకు నిజాన్ని నేర్పిస్తే నీ రూపంలో నువ్వు చేయవయ్యా వచ్చి, నీ రూపంలో నువ్వు చెయ్యి.
అవును స్వామి.
నీ మతం నీకు అబద్ధపు మాటల్ని అబద్ధపు వేషాల్ని నేర్పించిందా ఏంటండి ఇది?
అవును స్వామి.
అంటే దొంగ మొహాలతోనూ దొంగ పేర్లతోనూ వచ్చి హిందువుల్ని చంపమని చెప్పిందా నీ మతం?
కానీ ఇక్కడ అది కాదు కదా స్వామి, మళ్ళీ వీళ్ళు తీసుకొచ్చేటటువంటి సిద్ధాంతం ఏంటి స్వామి?
నీ మతం సత్యం గురించి చెప్పలేదా?
టెర్రరిజానికి, టెర్రరిస్టులకి, ఉగ్రవాదానికి మతం లేదని అంటారు వీళ్ళు.
మతం ఉంది అని ఖాయమైంది. ఇప్పుడు ఉగ్రవాదానికి మతం ఉంది అని ఖాయమైంది.
మతం ఉంది
ఆ ఉన్న మతం కూడా ఏకైక మతం. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, తెలియదా మీకు? అందరికీ తెలుసు, జనానికి తెలుసు.
అంటే ఈ పరిస్థితి నుంచి బయటపడటం ఎలా స్వామి?
ఇప్పుడు
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి, భద్రతా బలగాలు కాపాడట్లేదు, హిందువుల్లోనూ చైతన్యం లేదు, రాజకీయ నాయకులు వారి వారి ఆటలను వారు కొనసాగిస్తూ ఉన్నారు. ఇలా చూసుకుంటూ పోతే స్వామి, అసలు దీనికి సొల్యూషన్ ఉందా, లేదా చావడమే, చచ్చిపోవడమే పరిష్కారమా హిందువులు?
ఇదేమిటంటేనండి, మొన్న మొన్న వరకు నాకు తెలిసి సెప్టెంబరు నవంబర్ వరకు, సెప్టెంబర్ అక్టోబర్ వరకు జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన ఉందండి.
అవును స్వామి.
ఏమండి, అప్పుడు ఏ విధమైనటువంటి సమస్యలు రాలేదు, అంటే ఈ విధమైనటువంటి దాడి జరగలేదండి.
అవును స్వామి.
ఎప్పుడైతే అక్కడ ఎన్నికలు శాంతియుతంగా ఎన్నికలు జరిపించి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పాలన అని చెప్పి ఏర్పాటు చేసేకే ఈ దరిద్రం దాపురించింది.
కరెక్ట్.
అంటే రాష్ట్రపతి పాలన ఉన్నప్పుడు ఎంత బాగుంది. మరి ముఖ్యమంత్రి ఇప్పుడు ఒమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి బాధ్యుడు,
అవును
దీనికి బాధ్యుడు అవుతాడు. ప్రత్యేకంగా ఆయన చూస్తానంటేనే బాధ్యత అప్పగించారు.
స్వామి. మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే అక్కడ పొలిటీషియన్స్, వేర్పాటువాదులు పొలిటీషియన్స్ అయ్యారు. ఆ వేర్పాటువాదులు ఇన్ఫార్మర్స్ అవుతున్నారు పాకిస్తాన్ ఐఎస్ఐకి, ఉగ్రవాద సంస్థలకి, లష్కరే తోయిబాలకి, వీటన్నిటికి.
అదే
అంతేకాకుండా అక్కడ ఉండేటటువంటి కొంతమంది ప్రజలు కూడా ఈ టెర్రరిజం లింకులు కలిగి ఉన్నవాళ్ళు. అంటే ఇది అంత ఈజీగా వడగట్టలేని విషయం. కనుక ఇటువంటి చోట నిర్దయగా పాలన కొనసాగాలి, రాష్ట్రపతి పాలన కొనసాగాలి, అంతకు మించి అన్నట్లుగా. కానీ సుప్రీంకోర్టు వంటివి ఇందులోకి ఇన్వాల్వ్ అయ్యి మీరు అక్కడ ఎన్నికలు పెట్టండి, ప్రజాస్వామ్యాన్ని పెట్టండి, ఏదో అప్రజాస్వామికంగా జరిగిపోతున్నట్లుగా మాట్లాడటం అంటే న్యాయ వ్యవస్థలు ప్రశ్నకి అతీతమా స్వామి? న్యాయ వ్యవస్థల్ని ప్రశ్నించకూడదా?
అదే కదా.
జడ్జీలను ప్రశ్నించకూడదా
మీకు నేను మీకు సుప్రీంకోర్టు చేసినటువంటి 3 తప్పులు చెబుతానండి. అంటే తప్పులు అంటే పెద్ద మాట అవుతుందేమో, నాకు అలా అనిపించింది.
స్వామి? లేదు స్వామి, తప్పులే.
3 చెప్తానండి.
ఉమ్,
మొట్టమొదటి విషయం ఏమిటి అని అంటే కనుక, అంటే ఈ కోర్టులు భారతీయ న్యాయ వ్యవస్థకి సంబంధించి తాజాగా జరిగినటువంటి సంఘటనల్లో మొట్టమొదట జనంలో అపనమ్మకం కలిగించినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఒక హైకోర్టు జడ్జి ఒక ఆయన ఇంట్లో 15 కోట్లు ఎంతో డబ్బు దొరికిందండి.
ఉమ్, ఉమ్. అవును స్వామి.
15 కోట్లు ఎంతో డబ్బు దొరికి ఆయన అంటే ఆయన ఓపెన్ గా పట్టుబడ్డాడు. ఆయన ఏమంటారు, రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు ఆయన 15 కోట్ల రూపాయల డబ్బుతో.
అవును. అవును.
వెంటనే ఆయనకి వేసిన శిక్ష ఏమిటండి, వేరే కోర్టుకు బదిలీ చేశారు. అక్కడ జడ్జి ఆయన.
అవును.
అంటే ఇక్కడ 15 కోట్ల రూపాయల అక్రమ సంపదతో పట్టుబడినటువంటి ఒక న్యాయమూర్తిని బదిలీ చేసి ఇంకో కోర్టులో న్యాయమూర్తిగా ఎలా ఇస్తారండి?
హ్మ్. ఉమ్.
ఇది భారతీయ న్యాయ వ్యవస్థలో లోపంగా మనకు కనిపించటం లేదా? పాయింట్ 1.
అవును స్వామి.
అక్కడ నాకు తెలిసి అక్కడ ఏ కోర్టుకైతే బదిలీ చేశారో ఉత్తరప్రదేశ్ అలహాబాద్ హైకోర్టుకి బదిలీ చేశారండి. అలహాబాద్ హైకోర్టు మా కోర్టు ఏమైనా చెత్తబుట్ట, ఇలాంటి వాళ్ళందరినీ ఇక్కడికి వేసేస్తున్నారని అడిగింది.
ఉమ్,
అంటే ఒక కోర్టు ఒక న్యాయమూర్తిని ఉద్దేశించి ఈ చెత్తని మా దగ్గరికి ఎందుకు పంపిస్తున్నారు, మాది చెత్తబుట్ట అని అడిగారు.
ఉమ్.
అంటే అక్కడ అర్థం ఏమిటి, ఒక తప్పు చేసినటువంటి న్యాయమూర్తి చెత్తతో సమానంగా కోర్టే వ్యాఖ్యానించింది.
అవును.
మరి ఆ న్యాయమూర్తికి వేసిన శిక్ష ఏమిటి? బదిలీ. ఇదండి. అంటే హాయిగా కొత్త ప్లేస్కి వెళ్ళవయ్యా, నువ్వు కొత్త ప్లేస్కి వెళ్ళి ఎంజాయ్ చెయ్యి, ఇదే ప్లేస్లో ఎంతకాలం చూస్తావు నువ్వు అని.
అంతే.
ఇది ఒకటండి. రెండవది, రాష్ట్రపతికి సంబంధించి రాష్ట్రపతిని ఆదేశించిందండి.
అవును స్వామి.
అంటే భారత రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ఏం చేసింది అని అంటే కనుక ఆదేశించింది. ఏమని? ఈ విధమైనటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో మీరు అదే అవి బిల్లులండి, ఈ బిల్లులు మీరు తొందరగా
బిల్లులు అదే తమిళనాడు ఆర్ఎన్ రవి పెండింగ్ బిల్లులు రాష్ట్రపతి వద్దకు చేరాయి స్వామి. చేరిన తర్వాత ఏమైంది అంటే అక్కడ కూడా చాలా కాలం పాటు ఉండిపోవడంతో చట్టసభల్లో ఇక్కడ అదే రూల్ మనం మాట్లాడదాం స్వామి. అక్కడ తమిళనాడు చట్టసభల్లో ఆమోదం పొందినవి ఎలాగైతే గవర్నర్ ఆపడానికి వీల్లేదో పరిమితికి మించి, అలాగే ఇక్కడ చట్టసభల్లో ఆమోదం పొందినవి సుప్రీంకోర్టు ఆపడానికి కూడా వీల్లేదు స్వామి.
అంతేనండి, అంతే.
ఇక్కడ రాష్ట్రపతికి ఆదేశాలు జారీ చేశారు. ఎందుకు? ఆ బిల్లులు ఆమోదం పొందించండి అని చెప్పేసి 3 నెలల నిర్దిష్ట గడువును ఇచ్చారు.
అవునండి, అవును, అవును,
ఎందుకు ఇచ్చారు అంటే బిల్లును ఆమోదం పొందడానికి.
అవునండి.
మరి అదే బిల్లుల్ని మీరు అడ్డుకుంటున్నారే.
అవునండి. అవును.
2013లో వక్ఫ్ రిలేటెడ్గా కొన్ని పిటిషన్స్ తీసుకువెళ్తే మీరు మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అన్నారు. అదే వక్ఫ్ రిలేటెడ్గా వాళ్లే వస్తే ఏమేమి తీసుకుంటాము ఇమీడియట్గా అన్నారు.
అంతే.
ఈ ద్వంద్వ ధోరణి, ఇంకా ప్రజలు దేన్ని నమ్మాలి?
అవునండి. మీకు నేను భారత రాజ్యాంగంలో 361వ అధికరణం ఒక్కసారి చూడండి.
చెప్పండి స్వామి.
ఇండియన్ కాన్స్టిట్యూషను 361 అండి.
స్వామి.
ఈ 361వ అధికరణంలో రాష్ట్రపతి మరియు గవర్నరు, అంటే మొత్తం అన్ని రాష్ట్రాల గవర్నర్లు, భారత రాష్ట్రపతి, వీళ్ళందరూ కూడా చట్టానికి అతీతులు అనే వాక్యం మనకి రాజ్యాంగంలో ఉంది, దృష్టిలో పెట్టుకోవాలి మనం. భారత రాష్ట్రపతి, రాష్ట్రాల గవర్నర్లు తమ అధికార విధుల నిర్వహణలో వ్యవహరించినటువంటి తీరును ఏ న్యాయస్థానంలోనూ ప్రశ్నించరాదు. ఇది భారత రాజ్యాంగం 361వ అధికరణం మొట్టమొదటి వాక్యం చెబుతూ ఉన్నది. అసలు గవర్నర్ మీద మీరో నేనో కేసు వేయడానికి వీల్లేదు అని దీని అర్థం. అదే విధంగా రాష్ట్రపతి మీద మీరో నేనో కేసు వేయడానికి వీల్లేదు అని అర్థం. వీళ్ళిద్దరి గురించి కోర్టులు ప్రశ్నించకూడదు అని అర్థం. అదే కోర్టు అదే ఆదేశం కేంద్ర ప్రభుత్వానికి చేయొచ్చు,
అవును స్వామి. అంటే
అంతేగాని రాష్ట్రపతికి చేయడం ఏమిటి?
అదే సుప్రీంకోర్టుకు 142వ ఆర్టికల్ అధికరణం ద్వారా విశేషమైన విచక్షణ అధికారాలు ఉన్నాయి.
ఉమ్,
తద్వారా బిల్లుల్ని అడ్డుకోవచ్చు, న్యాయము అనిపిస్తే గనక ఏ తీర్పులన్నా ఇవ్వచ్చు.
ఉమ్,
ఇది అప్పటి బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి ఒక ఇది, అప్పుడు బ్రిటిషోడు డామినేషన్ కోసం పెట్టుకున్నటువంటి క్లాజు.
ఉమ్.
మరి దాన్ని ఎందుకు కొనసాగించారు అనేది మనకు తెలియాలి. ఎందుకంటే
అంటే అది పూర్తిగా అది రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నప్పుడు చెప్పాలండి. విచక్షణాధికారాలు అనేటటువంటిది ఎప్పుడు పడితే అప్పుడు వాడకూడదు కదా. రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఎమర్జెన్సీ లాంటి సందర్భాల్లో తీవ్రంగా రాజ్యాంగ సంక్షోభం ఏర్పడినప్పుడు,
అవును స్వామి.
అంతేగాని ఇష్టానుసారము మేము దాన్ని ఉపయోగించుకుంటామనడానికి కుదరదు.
అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అది రాజ్యాంగ విరుద్ధమే, అది అప్రజాస్వామికమే, అది నియంతృత్వమే, అది డిక్టేటర్షిప్పే, అది ప్రపంచాన్నే తల్లక్రిందులు చేసేటటువంటి విషయం.
ఉమ్, అవునండి.
CAA, NRC, article 370, UCC ఏదన్నా తీసుకోండి స్వామి.
అవును. అవును. ఆ విధంగా రాష్ట్రపతిని సుప్రీంకోర్టు తన పరిధికి మించి మాట్లాడిందండి. ఇది సుప్రీంకోర్టు చేసినటువంటి రెండవ ఒక తప్పుగా అనిపిస్తూ ఉన్నది. మూడవది చెబుతాను చూడండి. మూడవది వక్ఫ్ బోర్డు విషయంలో వీళ్ళంతా కలిసి వక్ఫ్ బోర్డు సవరణ చట్టం మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్య చూడండి, అంటే అనకూడదండి, నాకు అనిపిస్తుంది బుర్రన్నవాడు ఎవడైనా చేస్తాడా అని. ఏమిటది అని అంటే కనుక, వక్ఫ్ బోర్డులో మీరు హిందువుల్ని లేదా ముస్లిమేతరుల్ని మీరు చేర్చారు కదా, ఇదే విధంగా తిరుమల వంటి హిందూ క్షేత్ర బోర్డులో కూడా చేరుస్తారా అని అడిగింది. అంటే ఇంత అందులో చిన్న లాజిక్ అండి. వక్ఫ్ బోర్డు అనేటటువంటిది భూములకు సంబంధించినది, అది మతాలకు సంబంధించినది కాదు. భూములకు సంబంధించినటువంటి నిర్వహణ, మతపరమైనటువంటి భూములు కాదంటం లేదు. కానీ ఈ వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేస్తూ ఉన్నది ఎవరి భూముల్ని? హిందువుల భూముల్ని కాదా?
అవును.
ఇతర మతస్థుల భూముల్ని కాదా?
అవును స్వామి.
మరి ఏది దాదాపుగా 1500 ఏళ్ల ప్రాచీన దేవాలయాన్ని వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేయడం ఏమిటండి దౌర్భాగ్యం కాకపోతే?
అవును స్వామి.
కావున అలాంటి సందర్భాల్లో హిందువులకు న్యాయం జరగడం కోసము అనే ఉద్దేశంతోనే ఇతర మతస్థులకు కూడా వక్ఫ్ బోర్డులో స్థానం కల్పించారు. ఈ చిన్న లాజిక్ ఎందుకు కోర్టుకు తెలియలేదండి?
అదేనండి, తెలియలేదా లేకపోతే తెగించారా మనకు తెలియదు.
ఇప్పుడు మీకు తిరుమల బోర్డు తీసుకోండి, మీరు తిరుమల బోర్డు తీసుకోండి. తిరుమల బోర్డులో తీసుకునేటటువంటి నిర్ణయాలు పూర్తిగా మతపరమైనవి, భూపరమైనవి కాదు. వక్ఫ్ బోర్డు భూములకు సంబంధించినది. మన తిరుమల, శ్రీశైలం ఇవన్నీ కూడా, అయోధ్య ఇవన్నీ కూడా పూర్తిగా ఆధ్యాత్మికతకు సంబంధించినవి. వీళ్ళ భూములు వీళ్ళు చూసుకుంటారు అంతేకాని పలానా భూమి మాది అని చెప్పదు తిరుమల, పలానా భూమి మాది అని చెప్పదు టీటీడీ, పలానా భూమి మాది అని చెప్పదు అయోధ్య.
అవును స్వామి. అవును స్వామి.
ఈ చిన్న కామన్ సెన్స్ కొంచెం మిస్ అయినట్లుగా మనకు కనిపిస్తోంది. మీకు మూడో అంశం నేను చెబుతానండి.
స్వామి.
మొన్న బెంగాల్లో జరిగినటువంటి విధ్వంసకాండకు సంబంధించి కలుగు చేసుకోమని కొంతమంది కోర్టుకు వెళితే సుప్రీంకోర్టు ఏం వ్యాఖ్యానించిందో చెప్పండి. ఇప్పటికే మేము అన్నింట్లోనే కలుగు చేసుకుంటున్నాము అని అంటున్నారు అని అందండి.
అవును.
అంటే నిజంగా హిందువుల సమస్య వచ్చినప్పుడు అలా ఎలా చెబుతుందండి?
ఈ హిపోక్రసీ అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే వాళ్ళ అతీతులు, మనం కూడా వాళ్ళని ప్రశ్నించడానికి వీల్లేదు.
అదే కదా.
ఇప్పుడు మన మాటల్ని కూడా వాళ్ళు శిక్షార్హంగా తీయచ్చు, కానీ అడగకుండా ఎలా ఉండగలం
ఏం లేదండి. ఇప్పుడు వాళ్ళు మీకు కేవలం రాజ్యాంగ పరంగా చట్టానికి అతీతులు రాష్ట్రపతి, గవర్నర్లండి.
స్వామి?
ఇంకొక విషయం నేను చెబుతున్నాను, ఎవరినైనా మీరు రాజ్యాంగ ఎక్స్పర్ట్ అడగండి, మీరు వాళ్ళే చెప్తారు. ఏమండి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి కానీ రాష్ట్రాల హైకోర్టుల న్యాయమూర్తులు కానీ తప్పు చేస్తే వాళ్లకు శిక్ష విధించేది భారత పార్లమెంటు.
అవును స్వామి.
ఏమండి, మనకి గతంలోని బెంగాల్ హైకోర్టు జడ్జి ఒక ఆయన ఒక తప్పు చేస్తే ఆయనని భారత పార్లమెంటే అభిశంసించింది. అభిశంసన అంటారు.
అవును.
ఒక అంటే దాదాపుగా హైకోర్టు జడ్జి స్థాయి నుండి అది వర్తిస్తుంది. భారత పార్లమెంటు ఆ యొక్క న్యాయమూర్తిని, అంటే ఆ పరిస్థితి వస్తే అన్యాయమూర్తి అనాలి మనం.
అవును.
భారత పార్లమెంటు ఆ విధమైనటువంటి అన్యాయమూర్తిని ఏం చేస్తుందంటే తన పార్లమెంటుకు పిలిపించుకుంటుంది. పార్లమెంటుకు పిలిపించుకుని కూర్చోపెట్టి విచారిస్తుంది భారత పార్లమెంటు.
అవును స్వామి.
మొత్తం అక్కడ ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా వాళ్ళ ఆయన్ని విచారిస్తారండి. విచారించి ఆయన చేసింది తప్పు అని తేలితే కనుక ఇమీడియట్ గా బర్తరఫ్ చేసి శిక్ష విధిస్తారు.
కరెక్ట్ స్వామి.
అంటే ఏమిటి, ఇక్కడ మీకు భారత పార్లమెంటే అత్యున్నతము సుప్రీంకోర్టు కంటే.
అవును స్వామి.
పార్లమెంటు చేసినటువంటి చట్టాలను ఈ విధంగా ఇష్టానుసారం అది రాజ్యాంగ వ్యతిరేకంగా ఆ యొక్క చట్టం చేశారా అనేది తీర్మానం చేసుకుని అప్పుడు ఇన్వాల్వ్ అవ్వాలి.
కరెక్ట్ స్వామి.
అంతేకాని ముందే ఇన్వాల్వ్ అయిపోవడం ఏంటండి?
హ్మ్. అదే.
అంటే ఇప్పుడు ఎవడైనా వచ్చి ఈ విధమైనటువంటి చట్టం చేశారండి, ఇది రాజ్యాంగ వ్యతిరేకము అని అంటే, ఇది రాజ్యాంగ వ్యతిరేకమా కాదా అని ముందు మేము పరిశీలిస్తాము. పరిశీలించే రాజ్యాంగ వ్యతిరేకమని తేలితే మేము ఇన్వాల్వ్ అవుతామని చెప్పాలి.
అదే స్వామి.
అవునా కాదా అండి?
ఇప్పుడు దేశ వ్యతిరేకులకి అర్ధరాత్రి బెంచ్ ఏర్పాటు చేసి బెయిల్ ఇప్పించినటువంటి ఘనత కూడా ఈ న్యాయస్థానాలకు ఉన్నాయి. కనుక దీన్ని కేవలము అది చాలా ఇది సింపుల్ విషయం కాదు స్వామి.
అవునండి, అవునవును,
చాలా పెద్ద శక్తి. ఆ పెద్ద శక్తి దేశాన్ని కాపాడాల్సింది పోయి దేశాన్ని ఒక అస్థిరతలో లోపలికి నెట్టేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం ఇక్కడ అనుమానాన్ని వ్యక్తం చేయొచ్చు.
అవునండి. అదే కదండి, కోర్టు చెబితేనే కదా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు చేసింది.
అవును.
సుప్రీంకోర్టు చెప్పిన విధంగా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించారు, ముఖ్యమంత్రిని కూర్చోబెట్టారు.
అవును.
దానివల్ల ఏం జరిగింది ఇప్పుడు? అంటే స్థానిక ప్రభుత్వాలు స్థానికులు సహకరించకుండా ఇది సాధ్యపడుతుందా? ఇదండి మనం ఆలోచించవలసింది.
అవును స్వామి. కరెక్ట్ స్వామి. కరెక్ట్.
ఇంకొకటండి, హిందువులు ఎప్పుడు కూడానండి ఇక మీదట అనిపిస్తూ ఉన్నది, హిందువులు కూడా అంటే బాధ్యతాయుతమైనటువంటి హిందువులందరూ కూడా ఇక మీదట క్షాత్రాన్ని పూర్తిగా జీర్ణం చేసుకుని ఆయుధాలకి లైసెన్స్ తీసుకుని తిరగాల అని అనిపిస్తోందండి. ఎంత దారుణమో చూడండి.
అవును స్వామి.
ఇప్పుడు ఒకవేళ వీళ్ళిద్దరి దగ్గర ఇప్పుడు భార్య భర్త అండి, భార్య భర్త ఉంటే భర్త మీద దాడి చేశారు. ఆ భార్య దగ్గర ఒక లైసెన్స్డ్ గన్ను ఉండుంటే ఇమీడియట్ గా వాడి మీద అటాక్ చేసేది కదండి, కౌంటర్ అటాక్ చేసేది కదా.
అవును స్వామి. అంటే వ్యవస్థలు ప్రజలను కాపాడలేకపోతే ప్రజలు తమంతట తామే కాపాడుకునేటటువంటి వ్యవస్థని తయారు చేసుకుంటారు. అదే
అదే కదా, ఇది కొంచెం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
అమెరికాలో కూడా ఇలాంటి సంస్కృతి ఉన్నది కనుక అక్కడ కాల్పులు అనేది ఒక తరచుగా జరిగే ప్రక్రియ.
అంటే
అటువంటి పరిస్థితులకు రాకూడదు.
అవునండి.
మీరు అన్నట్లుగా హిందూ సమాజం అలాంటి పరిస్థితుల్ని నిజంగా ఎదుర్కోకూడదనే కోరుకోవాలి. కానీ ఆత్మరక్షణ కోసం ఎన్నాళ్ళు ఇవన్నీ భరిస్తూ ఉంటారు ఆత్మరక్షణ పేరిట?
అవునండి. అవునండి.
కాబట్టి ఆ పరిస్థితులు వచ్చినా కూడా మనం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు స్వామి.
ఇది చాలా దారుణం అండి. ఏది ఏమైనప్పటికీ సంఖ్య తెలియటం లేదు ఇంకాను. నిన్న నేను చెప్పేప్పటికేమో 27 మంది అని అన్నారు, ఇప్పుడు 30 అంటున్నారు. కొన్ని ఛానళ్ళు ఏమో ముగ్గురే అంటున్నారు. దయచేసి వాస్తవాన్ని జనానికి తెలియజెప్పండి. 30 మంది మరణించారు ఇప్పటికే అని చెప్పి తెలుస్తోందండి.
అదే స్వామి, 30 మంది మరణించారు. యాక్చువల్గా 20 మంది క్షతగాత్రులు ఉన్నారు. వాళ్ళలో ఎంతమంది బ్రతుకుతారో కూడా తెలియదు కనుక మరణాల సంఖ్య పెరిగే
మొన్నే పెళ్ళైనటువంటి ఒక కుటుంబం ఉందండి. మొన్నే ఇప్పుడు ఏప్రిల్ 14వ తేదీ అనుకుంటానండి పెళ్ళయింది వాళ్ళకి.
హనీమూన్కి వెళ్ళారు స్వామి.
అవునండి. ఎంత దారుణం అంటే పాపం ఇంకా.
ఇది మినీ స్విట్జర్లాండ్ కాదు స్వామి, ఈ కశ్మీరు మినీ స్విట్జర్లాండ్ అని అభివర్ణిస్తూ ఉన్నాయి కొన్ని పత్రికలు.
అవునండి.
మినీ స్విట్జర్లాండ్ కాదు స్వామి, మినీ పాకిస్తాన్ ఇది. ఈ మినీ పాకిస్తాన్ని
మినీ పాకిస్తాన్ అయిపోయింది. మినీ పాకిస్తాన్ అయిపోయింది.
భారతదేశం లోపల పూర్తిగా మార్చాలి అంటే చాలా చాలా ప్రక్షాళన చేయాలి.
అది పూర్తిగా కేంద్రపాలిత ప్రాంతంగానే ప్రకటించాలండి. ఇంకా వేరే ఇది కనిపించటం లేదు.
అవును స్వామి. శాశ్వత ప్రాతిపదికన అక్కడ అది జరగాల్సిన అవసరం ఉంది
పూర్తిగా కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించి అక్కడ చాలా చక్కగా పూర్తి రాష్ట్రపతి పాలన, పూర్తి సైన్యం పహారా కాసి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. చిట్ట చివరగా నేను ఒకటి అడుగుతానండి, దయచేసి మీరు వాళ్ళని అడగండి. మీతో చాలా మంది మాట్లాడారు ఎంతసేపు కూడాను.
స్వామి.
అందులో పాపం మన ముస్లిం సోదరులు కూడా ఉన్నారు కదండి.
అవును.
మనం భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటాం కాబట్టి నేను ముస్లిం సహోదరులు అంటున్నాను. ఈ ముస్లిం సోదరులు ఈ విధమైనటువంటి ఉగ్రదాడి చేయడము, మతం పేరుతో ఈ విధంగా ఈ మతస్థులు అని తెలుసుకుని చంపడము అనేది ఖురానుకు వ్యతిరేకమని చెప్పమనండి ఎవరినైనా.
అవును, అది చెప్పాల్సిన బాధ్యత వాళ్ళదే. కానీ సిరాజ్ రెహమాన్ లాంటి వాళ్ళు, షఫీ లాంటి వాళ్ళు,
ఎందుకంటే ఆ విధంగా చెప్పి హిందువుల విశ్వాసాన్ని వాళ్ళు చూరగొనాలి.
అదే స్వామి, ఇప్పుడు సిరాజ్ రెహమాను, షఫీ లాంటి ఈ మోడర్న్ స్పీకర్స్, మోటివేటెడ్ స్పీకర్స్ అందరూ కూడా దీన్ని నార్మలైజ్ చేస్తారా, ఉన్నది ఉన్నట్లుగా చెప్తారా, దీన్ని ఎలా చెప్తారా అనేది మనం చూడాలి స్వామి.
చూద్దామండి, ఒక 3 రోజుల సమయం తీసుకుందాం. నేను అందుకే తొందర పడటం లేదు. 3 రోజుల సమయంలో పాపం బ్రదర్ షఫీ గారు కూడా వెళ్ళి అక్కడ మన దేశం లోపల జరిగినటువంటి ఒక యాక్సిడెంట్ ఉంది చూసారా, ఏదైతే యాక్సిడెంట్ తో పాపం ఆయన ప్రవీణ్ పగడాల గారు దివంగతుడైతే పాపం అక్కడికి వెళ్ళిపోయాడు ఈయన.
అవును అవును అవును
అక్కడికి వెళ్ళిపోయి ఇంకా ఆయన చూపించినటువంటి ఎమోషన్ ఇప్పుడు చూపిస్తాడా అనేది చూద్దామండి.
అవును స్వామి.
అప్పుడు
అతని అక్కడ ఎమోషన్ బాగానే పండింది, ఇక్కడ కూడా పండుద్దా లేదో చూడాలి.
ఆయన మానవత్వం మంట కలిసిపోయింది అన్నాడు కదా, ఇప్పుడు మానవత్వం గురించి ఏం మాట్లాడతాడో చూద్దామండి ఒకసారి.
అవును అవును అవును. ఇక్కడ హిందుత్వం మంట కలిసిపోయింది అంటాడేమో.
అదేనండి, అదే అదే అది చూద్దామండి. ఈయన మరి ఏం మాట్లాడతాడో చూద్దాం.
అదే స్వామి.
వాళ్ళు చెప్పాలి, వాళ్ళలాంటి వాళ్ళు ఈ విధంగా ఒక మతం పేరుతో ఒక మతస్థుల మీద దాడి చేసి హత్య చేసి చంపడం అనేది ఖురాన్కు వ్యతిరేకము, మా దేవుడు ఒప్పుకోడు, మా దేవుడు సంతోషపడడు ఇలాంటి వాటి వల్ల అని వాళ్ళు చెబుతారేమో చూద్దామండి మనం.
అలాగే స్వామి.
వాళ్ళందరి ఆత్మకు కూడా వాళ్ళందరి ఆత్మ కూడా ఉత్తమ లోకాలకి వెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. వాళ్లకు ఉత్తమ గతులు కలగాలి. ఆ విధంగా ఎవరెవరైతే ఈ యొక్క దాడిలో మరణించారో వాళ్ళ కుటుంబాలకు సానుభూతి ప్రకటిస్తూ వాళ్ళ కుటుంబాలకు కూడా భగవంతుడు మానసిక స్థైర్యాన్ని ఇవ్వాలి. ఇది తట్టుకోవడం చాలా కష్టం అండి. మనం మొన్న పాస్టరు ప్రవీణ్ గారి విషయంలో మనమంతా సానుభూతి ప్రకటించి కుటుంబాలకు ఆత్మస్థైర్యం రావాలని కోరుకున్నాం.
కరెక్ట్.
ఇది దానికంటే భిన్నం.
అవును స్వామి.
అది ఆయన చేతులారా చేసుకున్నాడు పాపం. అంటే అది పక్కన పెడితే ఇది అలా కాదండి. కళ్ళ ముందు పక్కన భార్య ఉండగా పాయింట్ బ్లాంక్ అంటారు, పాయింట్ బ్లాంక్ లో బుల్లెట్ వేసి చంపారు. భార్య పక్కన ఉండగా భార్య కళ్ళారా చూసింది హత్య. ఇది తట్టుకోవడం ఎంత కష్టం అండి కుటుంబ సభ్యులకు. ఆ భగవంతుడే ఇవ్వాలి వాళ్లకు శక్తి. ఇంతకు మించి నేనే మాట్లాడలేకపోతున్నానండి.